యెమన్లో కేరళ నర్సు నిమిషప్రియ మరణశిక్ష అమలుకు మరో మూడు రోజులే మిగిలి ఉండటంతో ఆమె కుటుంబ సభ్యుల వేదన వర్ణనాతీతంగా మారింది. నిమిషను రక్షించేందుకు చివరి ప్రయత్నంగా బాధిత కుటుంబానికి మిలియన్ డాలర్లు అంటే భారత కరెన్సీలో ఎనిమిది కోట్ల అరవై లక్షలు ఇస్తామని Save Nimisha Priya International Action Council తెలిపింది. బాధిత కుటుంబం నిమిషను క్షమించాలని కౌన్సిల్ సభ్యుడు జాన్ విజ్ఞప్తి చేశారు. ప్రపంచవ్యాప్తంగా విరాళాలు సేకరించి ఎలాగోలా నిర్దేశించిన సమయంలోగా బ్లడ్ మనీ ఇస్తామని హామీ ఇచ్చారు. గల్ఫ్ ప్రాంతంలో భారత్ ఒక శక్తిగా ఉందని, ప్రధాని మోదీకి ఇక్కడ గొప్ప ఖ్యాతి ఉందని ఆయన తెలిపారు. భారత ప్రభుత్వం హోతీ రెబల్స్తో సంప్రదింపులు జరపాలని కోరారు. హోతీలతో భారత్కు దౌత్య సంబంధాలు లేకపోవడం సమస్యగా మారిందన్నారు. ఇస్లామిక్ చట్ట ప్రకారం ఒక మనిషిని మరొకరు హత్య చేస్తే ప్రభుత్వం నేరస్తుడికి కిసాస్ను విధించాలి, మరణశిక్ష అమలు చేయాలి. అయితే మృతుడి కుటుంబానికి నేరస్తుడికి క్షమాభిక్ష ప్రసాదించే హక్కు ఉంటుంది. ఇందుకు వారికి దియాత్ అంటే బ్లడ్ మనీ ఇవ్వాలి. అది బాధిత కుటుంబానికి నచ్చితే నేరస్తుడికి శిక్ష రద్దవుతుంది. దోషిని క్షమించామనే సమాచారాన్ని అధికారులకు శిక్ష అమలుకు కనీసం గంటలోపు తెలపాల్సి ఉంటుంది. యెమన్లో నర్సు నిమిషప్రియకు ఉరిశిక్ష రద్దవుతుందని ఆమె తల్లితో పాటు భర్త టోమీ థామస్ ఆశతో ఉన్నారు. సనాలోని జైల్లో ఖైదీగా ఉన్న నిమిష ప్రస్తుతం అక్కడ ఖైదీలకు నర్సుగా సేవలందిస్తోంది. కుటుంబ సభ్యులకు వాట్సాప్ సహా కాల్స్ చేసుకోవడానికి ఆమెకు అనుమతి ఉంది. భారత విదేశాంగ శాఖ, కేరళ ప్రభుత్వాలు యెమన్ అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నాయి. నిమిషను రక్షించేందుకు దౌత్యపరంగా ప్రయత్నాలు ముమ్మరం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని దాఖలైన పిటిషన్ను జులై పద్నాలుగున విచారించేందుకు సుప్రీంకోర్టు అంగీకరించింది. కుటుంబ సభ్యులకు చేదోడు వాదోడుగా ఉండేందుకు నర్సుగా నిమిషప్రియ రెండు వేల ఎనిమిదిలో యెమన్కు వెళ్లింది. ఆసుపత్రుల్లో పనిచేసిన తర్వాత సొంతంగా వైద్య సేవలు ప్రారంభించాలని అనుకుంది. యెమన్ చట్టప్రకారం విదేశీయులు వ్యాపారం చేయాలనుకుంటే ఖచ్చితంగా స్థానికులను వ్యాపార భాగస్వామిగా కలిగి ఉండాలి. దీంతో ముప్పై ఏడేళ్ల తలాల్ అబ్డో మెహదీని సంప్రదించి క్లినిక్ నెలకొల్పింది. మాదక ద్రవ్యాల బానిసైన మెహదీ ఆమెను మానసికంగా, శారీరకంగా వేధించాడు. నిమిషను పెళ్లి చేసుకున్నట్లు ఓ నకిలీ సర్టిఫికేట్ సృష్టించి ఆమె డబ్బును లాక్కునేవాడు. నిమిష ఎక్కడికి వెళ్లిపోకుండా పాస్పోర్ట్ను తీసేసుకున్నాడు. పాస్పోర్ట్ను ఎలాగైనా తిరిగి సంపాదించాలనుకున్న నిమిష రెండు వేల పదిహేడులో మెహదీకి మత్తు ఇంజెక్షన్ ఇచ్చింది. అనుకోని పరిస్థితుల్లో అతడు చనిపోయాడు. భయపడ్డ నిమిష పాస్పోర్ట్తో యమన్ విడిచి వెళ్లడానికి యత్నిస్తుండగా అరెస్టు చేశారు. మెహదీ డ్రగ్స్ అధికంగా తీసుకోవడం వల్లే చనిపోయాడన్న వాదనలు ఉన్నాయి. యమన్ కోర్టు నిమిషను దోషిగా తేల్చి మరణశిక్ష విధించింది. రెండు వేల ఇరవై మూడులో నిమిష చివరి పిటిషన్ను కోర్టు కొట్టేసి జులై పదహారున మరణశిక్ష అమలు చేయాలని ఆదేశించింది.